హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది అధిక బరువు ఉన్నామని చాలా బాధపడుతున్నారా? వీళ్ళందరి కోసం ఓ మంచి ప్రోడక్ట్ తెచ్చాను. అదే LavenZSJuice and tablets. ముఖ్యంగా LavenZSJuice and tablets వాడడం వల్ల ఒక నెలలోనే 3 నుంచి 4 కేజీలు నేనైతే తగ్గిపోయాను. ఇలా స్లిమ్ అవ్వడానికి main reason LavenZSJuice and tablets. Laven ZS juice cholesterol ని తగ్గిస్తుంది, నీరసం రాకుండా సత్వనిస్తుంది, నరాల బలహీనతని కూడా పోగొడుతుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్న ప్రోడక్ట్ మీరు ఎందుకు వాడొద్దు? అసలు లావెన్ ZS juice ని ఎలా తాగాలి అంటే, లావెన్ ZS juice మనకు బాటిల్ ఇలా వస్తుంది. దీంతో మనకు 20 నుంచి 30 ml వరకు తినక ముందు, అంటే 2 పూటల తీసుకుంటే హ్యాపీగా నెలలో 3 నుంచి 4 కేజీల బరువు అయితే 100% తగ్గుతాం. నరాల బలహీనత ఉన్నా, మనకు నిస్సత్వగా ఉన్నా, నీరసం ఉన్నా పోగొడుతుంది. అలాగే 2 పూటల టాబ్లెట్స్ కూడా వాడాలి, అప్పుడే మంచి రిజల్ట్స్ అనేది ఉంటది. టాబ్లెట్స్ ఎలా వాడాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, LavenZSJuice అయితే ప్యూర్ ఆర్గానిక్ గా తయారు చేయబడింది. అన్ని ఏజ్ల వాళ్ళు ఈ జ్యూస్ ని తీసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే 100% ఉండవు. ముఖ్యంగా ఈ జ్యూస్ తో పాటు రోజు టాబ్లెట్స్ కూడా వాడితేనే నెలలో 3 నుంచి 4 కేజీల వెయిట్ తగ్గే ఛాన్సెస్ ఉంటది. అధిక కొవ్వు ఏదైతే ఉంటుందో అదంతా కరిగిపోయి మంచిగా మనకు చాలా ఈజీగా బాడీ మూమెంట్ ఉంటది. తర్వాత మనం ఎలాంటి పనులు, మెట్లు నడవాలన్నా, దూరంగా నడవాలన్నా, ఎవరితోనా మాట్లాడేటప్పుడు వచ్చే ఆయాసమైన వీటన్నిటి నుంచి రిలీఫ్ ఉంటది. ముఖ్యంగా ఈ టాబ్లెట్స్ ఎలా వేసుకోవాలంటే, పాలల్లో అసలు తీసుకోవద్దు, చన్నీళ్ళలో తీసుకోవద్దు, వేడి నీటిలో ఈ టాబ్లెట్స్ వేడి నీటిలో తీసుకోవాల్సి ఉంటది. 2 పూటలా తీసుకోవాలి. నేనైతే వేడి నీళ్ళు అయితే తీసుకున్నాను. 2 టాబ్లెట్స్ 2 పూటలా తీసుకుంటే సరిపోతది. చూస్తున్నారు కదా, కరిగిపోతది. ఇట్లా 2 పూటల జ్యూస్ అండ్ టాబ్లెట్స్ వాడితే బరువు తగ్గే ఛాన్స్ ఉంటది. ముఖ్యంగా చాలా మంది జిమ్ములని ఎట్లా తగ్గాలి, ఎట్లా తగ్గిపోతాము, మనకు సైడ్ లోకి వచ్చే కొవ్వు అవ్వచ్చు, అధిక బరువు ఉండడం వల్ల మోకాలు నొప్పులు, మన వెయిట్ మనకే పడిపోతా ఉంటది. అలాంటి వాటి కోసం LavenZSJuice and tablets మంచి పరిష్కారం అని చెప్పొచ్చు. ఇలా కలపకపోయినా కూడా 2 మినిట్స్ లో మొత్తం కరిగిపోతుంది అనమాట. చూసారా, సుడిగుండం లాగా మొత్తం ఇట్లా తిరుగుతోంది టాబ్లెట్. ఈ దాంట్లో ఉండే పదార్థాలు ఏంటనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే ప్రత్యేకమైన పదార్థాలతో రూపొందించిన ఈ సప్లిమెంట్ మీ శరీరానికి శక్తిని, సహజ నిరోధక శక్తిని కూడా అందిస్తుంది. దీంట్లో ఉండే పదార్థాలు ద్రాక్ష గింజలు, దాల్చిన చెక్క, నిమ్మకాయ, అల్లం, మిరియాలు, జీరా, అజ్వైన్, హిమాలయ ఉప్పు. వీటికి ఉండే ప్రత్యేక లక్షణాలు సహజమైన మూలికలతో తయారు చేయబడింది. శక్తిని, జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఆరోగ్యాన్ని బలోపేతం చేసే సమతుల్యమైన సమ్మేళనం అని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, అలా 2 మినిట్స్ ఇట్లా పెడితే మొత్తానికే టాబ్లెట్ కరిగిపోయింది వేడి నీళ్ళల్లో. దీన్ని సింపుల్ గా మనం ఇట్లా తాగేస్తే సరిపోతుంది. టాబ్లెట్ లాగా చేదుగుంటదేమో ఇలాంటి ఏ అపోహలు అయితే ఉండవు. చాలా సింపుల్ గా సాఫ్ట్ గా వెళ్తది ఇది. మీరు కూడా LavenZSJuice and tablet వాడండి. నెలలో 3 నుంచి 4 కేజీల వరకు ఈజీగా తగ్గిపోతారు. సో ఫ్రెండ్స్, మీకు ఈ ప్రోడక్ట్ కావాలంటే ఈ నెంబర్ కి కాల్ చేయండి. 7013786450 కి కాల్ చేసి ఆరోగ్య సమస్యలకు చక్కని పరిష్కారం పొందండి. LavenZSJuice and tablets వాడండి. మీ ఆరోగ్యం మీ శక్తి.